Team India ను ఇబ్బంది పెడుతున్న Shreyas iyer, Sarfaraz Khan ఇక టెస్ట్ ఫార్మాట్లో కూడా ఆడాలని ఉంది అన్న Surya అసలు బ్యాటింగ్ చేయడానికే క్రీజ్లోకి రాలేదు. అవును బాస్, ప్రస్తుతం జరుగుతున్న బుచ్చిబాబు టోర్నమెంట్లో ఈ ముగ్గురు ప్లేయర్స్ తమ ఆట తీరుతో నిరాశపరిచి Team India కి కొత్త తలనొప్పులు తెచ్చేలా ఉన్నారు. అదేంటో తెలుసుకునే ముందు అసలు బుచ్చిబాబు టోర్నమెంట్లో వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చూసేద్దాం. Shreyas అయ్యర్ని తీసుకుంటే ఫస్ట్ ఇన్నింగ్లో కేవలం రెండు రన్స్ చేస్తే సెకండ్ ఇన్నింగ్లో ఇరవై రెండు రన్లు మాత్రమే చేశాడు. Shreyas ని ఎలా అవుట్ చేయాలి అని అడిగితే క్రికెట్ గురించి కొంచెం తెలిసిన వారెవ్వరైనా ఈజీగా చెప్పేస్తారు, షార్ట్ బాల్ వేస్తే చాలు అని. ఆ మధ్య నాకిప్పుడు షార్ట్ బాల్ ఆడడంలో ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పాడు. బట్ అది మాటల వరకే పరిమితమైంది, చేతల్లో మాత్రం కనిపించడం లేదు. Shreyas మళ్ళీ షార్ట్ బాల్కే అవుట్ అయి పెవిలియన్ దారి పట్టాడు. ఇక suryakumar yadav విషయానికి వస్తే ఫస్ట్ ఇన్నింగ్లో ముప్పై రన్స్ చేశాడు. ఇక సెకండ్ ఇన్నింగ్లో అసలు బ్యాటింగ్ చేయడానికే రాలేదు, ఎందుకంటే ఇంజురీ. అవును బాస్, స్కైకి హ్యాండ్ ఇంజురీ అయ్యింది. నెక్స్ట్ దిలీప్ ట్రోఫీలో కూడా ఆడడం అనుమానమే. ఇక Sarfaraz Khan గురించి చెప్పాలంటే ఫస్ట్ ఇన్నింగ్లో సిక్స్ రన్స్, సెకండ్ ఇన్నింగ్లో డక్ అవుట్ అయ్యాడు. ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో బాగానే ఆడిన Sarfaraz డొమెస్టిక్ క్రికెట్లో మాత్రం తేలిపోయాడు. వీళ్ళంతా రాబోయే బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్కి సెలెక్ట్ అయి సత్తా చాటాలి అనుకున్నారు. బట్ డొమెస్టిక్ క్రికెట్లో వీళ్ళు స్థాయికి తగ్గ ప్రదర్శన చెయ్యలేకపోయారు. ఇప్పుడు వీళ్లకున్న ఒకే ఒక్క ఆప్షన్ దిలీప్ ట్రోఫీలో అయినా మంచి పర్ఫార్మెన్స్ చేయడం. ఒకవేళ అక్కడ విఫలమైతే మాత్రం వీళ్ళను సెలెక్ట్ చేసే అవకాశమే లేదు. అదే జరిగితే బెస్ట్ ప్లేయర్స్ కోసం సెలక్షన్ కమిటీ మళ్ళీ వేట మొదలు పెట్టాల్సి వస్తుంది. ఇది బాస్ లేటెస్ట్ అప్డేట్. నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.